కృతజ్ఞతలు చెబుదామా? అది ఐదో తరగతి గది. అప్పుడే టీచర్ లోపలికి వచ్చారు. అల్లరి చేస్తున్న విద్యార్థులను చూసి, పిల్లలు, ఎందుకలా అరుస్తున్నారు? ఈ రోజు మీకు ఓ మంచి మాట గురించి చెబుతాను, జాగ్రత్తగా వినండి అన్నారు. వెంటనే పిల్లలంతా మాటలు ఆపేసి అలాగే టీచర్ వింటాము అంటూ శ్రద్ధగా కూర్చున్నారు. అప్పుడు టీచర్, నేను చెబుతాను గాని ఆ మాటేంటో మీరు కనిపెట్టగలరా అని అడిగారు. పిల్లలందరూ చాలాసేపు తర్జన భర్జన పడినా ఎవరూ చెప్పలేకపోయారు. దాంతో, మాకు అదేంటో తెలియట్లేదు టీచర్, మీరే చెప్పండి అన్నారంతా చిన్నగా నవ్వుతూ. అలాగే, మీరు ఎవరి నుంచైనా సాయం పొందినా, మీకు కావాల్సిన వస్తువు తీసుకున్నా వారికి ఏమని చెబుతారు అడిగారు టీచర్. మళ్లీ పిల్లలంతా గుసగుసలాడసాగారు. అంతలో టీచర్ thanks thanks అని మా అమ్మ పక్కింటి ఆంటీ దగ్గర ఉల్లిపాయలు తీసుకున్నప్పుడు చెప్పడం నేను విన్నాను అంది డాలీ. సరిగ్గా చెప్పావమ్మా, మనం సాయం పొందిన తర్వాత ఎదుటి వారికి కృతజ్ఞతలు తెలపడం చాలా మంచి పద్ధతి. ధన్యవాదాలు. అదే thanks అనే పదం చాలా విలువైనది. ఎదుటి వారికి మనం ఈ మాట చెప్పడం వల్ల వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. పిల్లలు, రేపు స్కూల్కి వచ్చాక మీరు ఏ సందర్భంలో ఎవరికి thanks చెప్పారో, మీకు తిరిగి ఎవరు thanks చెప్పారో నాకు చెప్పాలి, సరేనా అన్నారు టీచర్. ఓ తప్పకుండా చెబుతాం టీచర్ అని ఉత్సాహంగా బదులిచ్చారు పిల్లలు. సాయంత్రం ఇంటికి వెళ్లేసరికి డాలి వాళ్ల నాన్న బండిని కడుగుతున్నారు. వెంటనే ఆయన దగ్గరకు వెళ్ళి, నాన్న, మీకు సాయం చేయనా అని అడిగిందా అమ్మాయి. అలాగే చేద్దువుగాని ముందు బ్యాగ్ లోపల పెట్టిరమ్మా అన్నాడాయన. వెంటనే లోపలికి వెళ్ళి బ్యాగ్ పెట్టి పరిగెత్తుకుంటూ వచ్చింది డాలి. వాళ్ల నాన్న బండి కడుగుతున్నంతసేపు పైపుతో నీళ్లు పట్టింది. కాసేపటికి కడగడం అయిపోయింది. ఇక అయిపోయిందమ్మా, నువ్వు లోపలికి వెళ్ళి ఆడుకో అన్నారాయన. అదేంటి అంత సాయం చేశాను, నాన్న నాకు thanks చెప్పకుండానే వెళ్ళిపొమ్మన్నారు అని ఆలోచిస్తూ లోపలికి వెళ్ళిపోయిందా అమ్మాయి. ఇంట్లోకి వెళ్ళాక కాసేపటికి డాలీ వాళ్లమ్మ ఇలా వచ్చి గిన్నెలు సర్దడంలో కాస్త సాయం చెయ్యి అని పిలిచింది. దాంతో డాలీ వెంటనే వెళ్ళి గిన్నెలన్నీ అందించింది. పని అయిపోగానే ఇక వెళ్ళి ఆడుకోమ్మా అంది వాళ్లమ్మ. అప్పుడు అదేంటి అమ్మ కూడా thanks చెప్పలేదు అనుకుంది. రెండుసార్లు తను అనుకుంది జరగకపోవడం కాస్త నిరాశపడింది డాలీ. దాంతో టీచర్ చెప్పిన పాఠం అమ్మనాన్నలకు చెప్పాలనుంది. కాని తర్వాత ఆటలలో పడి ఆ విషయానికి మర్చిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పటిలా స్కూల్కి వెళ్ళింది డాలీ. జరిగిందంతా టీచర్కు వివరించింది. అప్పుడు టీచర్, సాయం చేయడం వరకే మన పని, ఆ తర్వాత దానికి ప్రతిఫలం ఆశించకూడదు. అలా ఆశిస్తే అది సహాయం అనిపించుకోదు. అమ్మానాన్నలు నీకు thanks చెప్పకపోయినా నువ్వు బాధపడకూడదు, ఎందుకంటే వారు నీ కోసం చాలా పనులు చేస్తుంటారు అని చెప్పారు టీచర్. డాలీ కాస్త అర్థమయ్యి కానట్లుగా టీచర్ వైపే చూస్తూ ఉండిపోయింది. అప్పుడు టీచర్, పిల్లలు అందరూ జాగ్రత్తగా వినండి. ఇప్పటి నుంచే పొందిన సాయానికి కృతజ్ఞతలు చెప్పడం అలవాటైతే మీలో పరోపకార గుణం పెరుగుతుంది.
అలాగే చేసిన సాయానికి బదులుగా ఏమీ ఆశించకూడదు. ఇది కూడా గుర్తు పెట్టుకోండి అన్నారు. దాంతో పిల్లలంతా అలాగే టీచర్ అని బదులిచ్చారు. ఇక స్కూల్ సమయం అయిపోవడంతో పిల్లలంతా ఇంటికి వెళ్ళిపోయారు.